SANGAREDDY జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల విస్తృతస్థాయి సమావేశానికి విచ్చేసిన టిపిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్కు మరియు రాష్ట్ర ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహకు గణేష్ గడ్డ వద్ద ఘన స్వాగతం పలికిన టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో నిర్మల జయప్రకాష్ రెడ్డి, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, పిసిసి సెక్రటరీ తోపాజీ అనంత కిషన్ ఇతర కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు శ్రీ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ అన్నకి, అలాగే గౌరవ మంత్రివర్యులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి, ఈ సభాధ్యక్ష వహిస్తున్న జగ్గారెడ్డి గారికి, సభకు అందరికీ నమస్కారం తెలియపరుస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలతో వచ్చిన తర్వాత మొట్టమొదటి కాంగ్రెస్ 10 సంవత్సరం లోపల ఎన్నో పథకాలు తీసుకొచ్చి నిరుపేదలైనటువంటి వాళ్ళకన్నీ ఎన్నో ఆసరా పథకాలు తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వంలో ఈ రోజు వరకు కూడా 50,000 పైన ఉద్యోగాలు ఇచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ నిలకడ చూపిస్తున్నందుకు మనం ఎంతో గర్వపడాలి. వచ్చే ఎన్నికలలో లోకల్ బాడీ ఎన్నికలలో మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ కాంగ్రెస్ సత్తా చూపించాలని చెప్పి సంగారెడ్డి జిల్లా రాష్ట్రంలోనే మొట్టమొదటి తీసుకురావాలని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్!
ఈనాడు మహేష్ కుమార్ గౌడ్ గారు రాష్ట్ర పిసిసి అధ్యక్షుడైన తరువాత జగ్గారెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. అలా మనము మన అధ్యక్షుని మన జిల్లాకు పిలుచుకుందాము, ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాము, ఒక మంచి మెసేజ్ పోతుంది అంటే అందరం కలిసికట్టుగా ఈరోజు మిమ్మల్ని సంగారెడ్డి జిల్లాకు ఆహ్వానించాము, స్వాగతం పలికినాము. 11-12 మాసాల కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ 11 మాసాలలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గత 9.5 సంవత్సరాలు ఒక నిరంకుశ పాలన, ఒక కుటుంబ పాలన ఏ రకంగా ఎదుర్కొన్నాడో, తెలంగాణ ప్రాంతము, తెలంగాణ రాష్ట్రము తర్వాత ప్రజలు ఎన్ని ఆశలు పెట్టుకున్నారో ఆ 9.5 సంవత్సరాలలో పోరాటాలు, నియంతృత్వానికి వ్యతిరేకంగా స్వేచ్ఛకు, ప్రజాస్వామ్యం గురించి తెలంగాణ ప్రజలు ముందుకుంటే దానికి బాసటగా ఉన్నది కాంగ్రెస్ కార్యకర్తలు. 60 సంవత్సరాల సుదీర్ఘ తెలంగాణ ఆకాంక్ష, పోరాటము, ఆ కలని, ఆ పోరాటాన్ని, ఆ త్యాగాలని గుర్తించింది, గౌరవించింది, ధైర్యంతో ఓ నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ. మళ్ళీ 9.5 సంవత్సరాల రాష్ట్రము ఓ కుటుంబ పాలన ఉంటే ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు తిరగబడి తెలంగాణ, నా తెలంగాణ నేను కాపాడుకోవాలి, నేను స్వేచ్ఛతోటి నేను పరిపాలించుకోవాలి అనే ఆలోచనతోటి తెలంగాణ ప్రజలు, కార్యకర్తలు ఒక మార్పును తీసుకొచ్చుకొని ఈరోజు 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలకు సంబంధించి కనీసం 6,000 7,000 కోట్ల రూపాయలు. ఓ చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఆర్టీసీ ఉచిత ప్రయాణం అంటే సంబరపడ్డము, కానీ దాని లెక్కలు మనకు తెలియవు. గృహజ్యోతి సంబరపడ్డము, మాట ఇచ్చిన దాని లెక్కలు మనకు తెలియవు. మహాలక్ష్మి లెక్కలు మనకు తెలియవు. కేవలం ఒక ఆర్టీసీకి సంబంధించి 1,10,00,000 ఉచిత ప్రయాణాలు జరిగినాయి తెలంగాణలో. సుమారు 3,600 కోట్ల రూపాయలు కాంగ్రెస్ సర్కారు దానిపైన వెచ్చించింది. 47 లక్షల కుటుంబాలకు, 42 లక్షల కుటుంబాలకు గ్యాస్ సిలిండరే కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంటే కానీ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో. కానీ మనకు దానిపైన ఎక్కువ అవగాహన లేదు. ఆనాడు రుణమాఫీ చేస్తే మళ్ళీ ఈనాడు 18,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసినాము. ఇంకా మిగతా రుణమాఫీ ఇంకా సుమారు 8-10 వేల కోట్ల రూపాయల రుణమాఫీ మళ్ళీ చేయబోతున్నామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. తెలంగాణలో భూ సంస్కరణలు, పేదవానికి భూమి ఇవ్వడము, పేదవానికి అసైన్ ల్యాండ్స్, తెలంగాణ సమాజము అలజడికి గురైంది ఆనాడు నిరంకుశ పాలనలో, దొరల పాలనలో. ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకుంటాము, ఇందిరమ్మ అంటే నిర్వచనం ఏంది, ఇందిరమ్మ అంటే పరాయ పదమేంది. పేదవానికి భూ సంస్కరణల ద్వారా ప్రతి గ్రామంలో పేదవానికి వ్యవసాయ భూములు అందించిన చరిత్ర కాంగ్రెస్ది, ఇందిరమ్మది. అదే రకంగా ప్రతి గ్రామంలో ఇండ్ల జాగలే కానీ ఇండ్లే కానీ మంజూరు చేసి కట్టించిన చరిత్ర కాంగ్రెస్ది. మళ్ళీ ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసిరు, ప్రతి నియోజకవర్గానికి కనీసము 3,500 ఇండ్లు పారదర్శకంగా పేదవానికి, అర్హులున్న ప్రతి కుటుంబానికి మేము ఇండ్లు ఇవ్వబోతున్నాము, మంజూరు చేయబోతున్నామనే విషయాన్ని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేసింది. ఈరోజు ప్రభుత్వం వచ్చింది, పథకాలు కంటిన్యూ కావాలి, రైతు భరోసా ఎస్ ఖచ్చితంగా ఇస్తాము. రేపొద్దున మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి గ్రామంలో పోటీ పడాలి, గెలవాలి. సర్పంచే కానీ, ఎంపీటీసీయే కానీ, జడ్పీటీసీయే కానీ, జిల్లా పరిషత్ చైర్మనే కానీ, డిసిఎంఎస్ చైర్మనే కానీ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పోటీ చేయాలి, గెలవాలి. ఆ దిశగా మా సహకారం సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పి సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను అంటే మీరందరూ గట్టిగా మద్దతునిచ్చారు కాబట్టి మీ ప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ప్రతినిధిగా నేను ఇవాళ రాష్ట్రానికి సారథ్యం వహిస్తూ ఉన్నాను. అది సంతోషకరమైన మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. SANGAREDDYతో నాకు 35 ఏళ్ళ అనుబంధం. నేను ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆనాడు హరికిషన్ మాకు జిల్లా అధ్యక్షుడిగా ఉండే. SANGAREDDYగా తరచుకు వస్తూ పోయిన అనుబంధం. ఆ తర్వాత దామనతో ఏర్పడిన బంధం, ఉమ్మడి మెదక్ జిల్లాలో నడుస్తున్నటువంటి కార్యక్రమాలు. నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా, నాతో పాటు జగ్గారెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు అవసరం ఉన్నా అలజడి సృష్టించి కార్యకర్తలను ఉత్తేజపరిచినటువంటి ఘనత జగ్గారెడ్డి గారిది. దాన్ని సముదాయించే బాధ్యత నాది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉన్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాస్వామిక స్వేచ్ఛ ఏ ఇతర పార్టీలో లేదు. సైద్ధాంతిక పరంగా అవసరం వచ్చినప్పుడు రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు వ్యతిరేకించినా అది వ్యక్తిగతం కాదు, సైద్ధాంతిక పరంగానే వ్యతిరేకించినప్పుడు సముదాయించిన బాధ్యత తీసుకుంది మాత్రం నేనేనమాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఆ స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎన్ని మార్లు ఒకరి మీద ఒకరు మాట్లాడుకున్నా ఎన్నికలు వచ్చే నాటికి ఏకమై ఈ జిల్లాలో దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో అందరూ ఏకమై రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్లు జూనియర్లు ఏకమై పోరాడినాం కాబట్టే ప్రజలకు మాకు నమ్మి అధికారం చేపట్టినారు, అధికారం ఇచ్చినారన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అది ఒక కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమనే ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మిత్రులారా, కార్యకర్తలు కొంత నారాజుగా ఉన్నారు నాకు తెలుసు. మీరు మా మీద నారాజు కాకుండా ఎవరి మీద అవుతారు? మీకు నారాజు అయ్యే హక్కు ఉంది. మళ్ళీ మిమ్మల్ని సముదాయించే బాధ్యత మాది, అది చేసుకుంటామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కారణం ఏమైనా కావచ్చు, ఇలా ప్రజలు మనకు అధికారం కట్టబెట్టినారు, ఎన్నో ఆలోచనలు చేసి కట్టబెట్టినారు. కట్టబెట్టడానికి కారణం తెలంగాణ కోసం ఉద్యమించిన సమయంలో సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇస్తే తెలంగాణ కోసం పోరాడండి కదా, ఈ తెలంగాణని బంగారుమయం చేస్తాడేమో, తెలంగాణ దేశంలో ఒక మేటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతాడేమో అనే ఒక ఆశతో KCR గారికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టినారు. మిత్రులారా, 10 ఏళ్లలో ఏమైందో మీరు చూసినారు, అభివృద్ధి ఏ విధంగా కుంటబడిందో మీరు చూసినారు. సంక్షేమం పేరిట 8.5 లక్షల కోట్ల అప్పు చేసి మన నెత్తిన పెట్టిపోయినటువంటి సందర్భం కూడా మీరు చూసినారు.
ఇవాళ హరీష్ రావు గారు మీకు తరచుగా ఇక్కడికి వస్తూ ఉంటాడు. ఇలా SANGAREDDY వేదికగా నేను హరీష్ రావు గారిని అడుగుతూ ఉన్నాను, చాలా సందర్భాలు అడిగాను, మళ్ళీ మేము ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం, మీరు ఎక్కడికి వస్తారో రండి, మేము ఇద్దరమే వస్తాం, దామన్న నేను. మీరు ఏ రంగంలో 10 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేస్తారో చెప్పండి, మేము 9 నెలల్లో ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేస్తామో చెప్దాం, మాది ఎక్కువ ఉంటుందా మీది ఎక్కువ ఉంటుందా ఒకసారి తేల్చుకుందాం అన్నమాట కూడా నేను హరీష్ రావు గారికి సవాల్ విసురుతా ఉన్నాను. మిత్రులారా, చేతలతో ప్రభుత్వం నడపాలి, మాటలతో ప్రభుత్వం నడిపినాడు. 65 ఏళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో మన అప్పంతా కూడా 65,000 కోట్లు దాటలే. ఇవాళ అప్పు ఎంత అండి? 8.5 లక్షల కోట్ల అప్పు చేసిపోయినాడు KCR గారు. ఎవరు కడుతున్నారు అప్పు? మనమే కడుతూ ఉన్నాం. నెల తిరిగేసరికి 10,000 కోట్ల రూపాయలు 8.5 లక్షల కోట్లకు అప్పు అండ్ ఇన్స్టాల్మెంట్ అండ్ వడ్డీగా కడతా ఉన్నాం. ఇలా అభివృద్ధి చేయాలంటే చేతు కట్టడిగా ఉంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో భట్టి విక్రమార్క గారు, కేబినెట్ మంత్రులందరూ కూడా కలిసి ఎక్కడ కూడా బెడదకుండా ఇంత ఆర్థిక నిర్బంధం ఉన్నప్పటికీ కూడా మనం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో మెజారిటీ అంశాలని ప్రజలకు చేరవేసినాం. ఇది ఉచిత బస్సు కావచ్చు, 200 లోపు యూనిట్లు ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, మెడికల్ ఇన్సూరెన్స్ 10 లక్షలు పెంచడం కావచ్చు. ఇలా మళ్ళీ చెప్తా ఉన్నాను, 10 ఏళ్లలో మీరు విడతల వారిగా ఇచ్చినటువంటి సొమ్ము మేము 9 మాసాల్లో ఇచ్చినట్టు రుణమాఫీ 18,000 కోట్లు దాటదు. ఆ 18,000 కోట్ల రూపాయలు కావచ్చు, రైతు భరోసా కార్యక్రమం కావచ్చు. ఇలా డెవలప్మెంట్కు చూసుకుంటే విద్య వైద్యం పట్ల మనం చూపిస్తున్నటువంటి ప్రేమ, గతంలో విద్యా వైద్యాన్ని మొత్తం పాతాళానికి తొక్కినటువంటి సందర్భం, ఈ రాష్ట్రంలో పాఠశాలలో ఒక్క అవకాశం నోచుకున్న సందర్భం, వైద్యం విషయానికి వస్తే కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు తప్ప ఎక్కడ కూడా కనీసం డిస్పెన్సరీలో మందులు దొరికిన పాపాన పోలే. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 28 integrated young India integrated schools ప్రారంభించుకున్నాం. ఒక్కొక్క స్కూల్కి 120 కోట్లు ఇస్తూ ఉన్నాం. వైద్య కళాశాలను మెరుగుపరుచుకుంటా ఉన్నాం. ఇలా దేశంలో మేటిగా అటు వైద్యం ఇటు విద్య అందాలన్న తపనతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నటువంటి తరుణం. మిత్రులారా, కార్యకర్తలారా, ఇంత అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. మీ కర్తవ్యం ఏమిటని అడుగుతా ఉన్నాను. మీరు కొద్దిగా నారాజుగా ఉన్నా మీ కర్తవ్యమే ఈ కార్యక్రమాల్ని ప్రజలకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఒలిచి చెప్పాల్సిన బాధ్యత కూడా మీదే అనే సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మహేష్ అన్న పీసీ ప్రెసిడెంట్ అయ్యాడు, దామన్న మంత్రి అయ్యాడు, సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు, మాదేంటి అని వచ్చే రోజులు మీవే అని మాట సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. లోకల్ బాడీల్లో చాలామందికి అవకాశాలు వస్తాయి. కార్పొరేషన్లో ఇక్కడ ఉన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారికి, గిరిధర్ గారికి చైర్మన్ పదవులు ఇచ్చినాం. ఇంకా 30 చైర్మన్లు ఇచ్చేది ఉంది, కొన్ని వేల డైరెక్టర్లు ఇచ్చేది ఉంది. జనవరి మాసంలో అన్నీ ఇస్తామన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. కొత్త క్యాబినెట్ కొలుదీరిన తర్వాత ఇంకొత్త క్యాబినెట్ మంత్రులు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి ఆ దశగా ఆలోచిస్తూ ఉన్నారు. జనవరి మాసంలో కార్యకర్తలందరూ కూడా పండగ చేస్తామన్నమాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎవరు నిలబడతారు? మీరే నిలబడతారు. మీరంతా కలిసి దామన్న గెలిపించారు, జగ్గన్న కోట్లేశారు, సంజీవ్ రెడ్డిని గెలిపించారు. మరి మిమ్మల్ని ఎవరు గెలిపించాలంటే ఇదే దామన్ననే గెలిపించాల్సిన బాధ్యత ఉందనే మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. రేపు జరిగే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీకు టికెట్లు ఇచ్చి గెలిపించాల్సిన బాధ్యత కూడా మాదే. ముఖ్యమంత్రిని మొదలుకొని ఇక్కడ ఉన్న మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ అందరు లోకల్ బాడీలో గెలిపించుకుంటాము, మా సత్తా చాటుతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్న బాధ్యత మాదే అనే మాట కార్యకర్తలకు నేను భరోసా ఇస్తూ ఉన్నాను. ముఖ్యమంత్రి గారి మాట చెప్తా ఉన్నాను. ఒకరోజు అన్నాడు, మన ముఖ్యమంత్రి అయ్యాను, చాలామంది మంత్రులు అయ్యారు, చాలామంది ఎమ్మెల్యేలు అయ్యారు, కానీ కార్యకర్తలకు ఏం చేస్తూ ఉన్నామన్న మాట అనుకున్న తర్వాతే 37 కార్పొరేషన్ చైర్మన్లు నియమించామన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మిత్రులారా, 11 మాసాలే అయింది మన ప్రభుత్వంలోకి వచ్చి. ప్రతిపక్షాల కుట్రలు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు అవగానే ముఖ్యమంత్రి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన వారం లోపట్నే ప్రభుత్వాన్ని కూలుస్తాము కూలుస్తామని ప్రకటనలు చేశారు. ఎవరు చేశారు? బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కై ఒకటై కుట్రలు చేశారు. కానీ ఏమైంది? మీరు మా సంఖ్య చూసుకొని కదా ఈ ప్రభావాలు వాళ్ళు బ్రతుకుతున్నారని అక్కడున్న ఎమ్మెల్యేలే మనసాటికి వచ్చినారు. ఇలా మనతో స్వేచ్ఛగా ఉన్నారు. మిత్రులారా, చాలామంది తెలుసుకోవాలి, మాజీ ముఖ్యమంత్రి KCR గారు ఎప్పుడైనా ఆయన నిర్మించుకున్న పెద్ద ప్రగతి భవన్లో కార్యకర్తల్ని కలిశారా అని అడుగుతా ఉన్నాను. కార్యకర్తల మాట దేవుడెరుగు. మంత్రులు కలవాలంటే కూడా నెలల తరబడి వేచి చూసినట్టు సందర్భాలు, ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి లేనట్టు సందర్భం. ఇలా స్వేచ్ఛా ప్రభుత్వం, నిజమైన ప్రజాప్రభుత్వం ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు కూడా ముఖ్యమంత్రిని కలుసుకున్నటువంటి వెసులుబాటు కాంగ్రెస్ ప్రభుత్వం కలగజేసింది. దీనికి కారణం ఇక్కడ నడుస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ పాలన చేస్తున్నది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి.
మంత్రులు, ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రులు. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, పార్టీయే శాశ్వతం. ఇలా అధికారంలోకి వచ్చాం, ఈ 5 ఏళ్ళు ఉంటాం, మళ్ళీ 5 ఏళ్ళు గెలుస్తాం. కానీ ఎప్పుడైనా పార్టీయే పర్మనెంట్, పార్టీయే శాశ్వతం, కార్యకర్తలు శాశ్వతమనే మాట నమ్మే వ్యక్తులు నేను మొదటి వాడిని. మీరుంటేనే మేమున్నాము. మళ్ళీ చెప్తా ఉన్నా, మీరుంటేనే మేముంటాము. మీరు నారాజైతే మేము దిగాల్సిందే. అందుకే నారాజు కావద్దు. ఈ 5 ఏళ్ళు కాదు, మరో 5 ఏళ్ళు రావాలి మనం అధికారంలోకి. ఇది సెమీఫైనల్స్ మాత్రమే, ఫైనల్స్ ఆడాలి. మనం మళ్ళీ రాష్ట్రంలో అధికారం రావాలి, కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. ఆ దశగా మీరు మేమందరం కూడా కలిసి పనిచేయాలనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, తెలంగాణ ఎవరిచ్చారు? సోనియా గాంధీ తలుచుకోకుంటే తెలంగాణ ఇవాళ కూడా వచ్చేది కాదు. ఇచ్చిన తెలంగాణని బజార్లో పెట్టేశారు KCR గారు. ఇవాళ 10 ఏళ్ళు జరిగిన నష్టాన్ని రిపేర్ చేసే పనిలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ డెవలప్మెంట్ ఎక్కడ జరిగింది మిత్రమా? ఎవరి కుటుంబాలు బంగారమయమైనాయి? ఈ రాష్ట్రంలో 10 ఏళ్లలో ఏ బీదవాడి కుటుంబం అన్నా బంగారమయమైందా? KCR కుటుంబం, ఆయనతో పనిచేసిన కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తప్ప ఎవరు బంగారమయమారు? ఎవరి జీవితాలు బాగుపడ్డాయి? తెలంగాణ తెచ్చుకుంది ఎందుకోసము? నీళ్లు, నిధులు, నియామకాల కోసమే కదా. నేను ఇలా కేటీఆర్కి మీ ద్వారా అడుగుతా ఉన్నాను, ఓపెన్ ఛాలెంజ్కి రండి. 10 ఏళ్లలో మీరిచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత? 50,000 దాటలే. 9 నెలల్లో మేమిచ్చిన ఉద్యోగాల సంఖ్య ఎంత? 55,000. డిసెంబర్ 7 నాటికి 55,000 ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం. ఇది మా ఘనత అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఉద్యోగాలు ఇవ్వలే, నీళ్ల పేరట దోపిడీ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు బీటలు బారుతూ ఉంది. ఎందుకు బారుతూ ఉంది? కాంట్రాక్టర్ కడుపులు నింపినారు కాబట్టి. ఇలా నెహ్రూ దూరదృష్టితో కట్టినటువంటి భాక్రా నంగల్ ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు, మా నిజాం వలన పోచంపాడు ప్రాజెక్టు 70 ఏళ్ళైనా ఎక్కడ కూడా చెక్కు చెదరలే. ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టు పగిలిపోయిందో, KCR కడుపు ఏ రకంగా నింపుకున్నాడో మీకు మాకు తెలుసు మిత్రమా అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నీళ్ల పేరట, నిధుల పేరట ఈ రాష్ట్రాన్ని దోచేశారు కాబట్టే ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా పాలన చేస్తూ ఉన్నాం. ఎక్కడ దుబారా ఖర్చులు చేయట్లే, అట్టహాసాలకి ఆర్భాటాలకి పోవట్లే. జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉంది. ఒకవైపు అభివృద్ధి చూస్తూ ఉన్నాం, ఒకవైపు సంక్షేమం చూస్తూ ఉన్నాం. ఈ నినాదంతోనే ఎన్నికలకి పోదాము లోకల్ బాడీస్లో అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మిత్రమా, మనమంతా కూడా కుటుంబ సభ్యులం. చిన్న చితకర సమస్యలు ఉంటే తేల్చుకుందాం, కానీ శత్రువును మాత్రం ఛేదించాల్సిన అవసరం ఉన్నది. ఇలా పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ చూసాం. రిజల్ట్ చూసిన తర్వాత మీకు మాకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇంకా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మనుగడ సాధిస్తుందా చెప్పండి మిత్రమా. బీజేపీతో కుమ్మక్కవడం తప్ప వచ్చే ఎన్నికల నాటికి టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు.
ఇంత స్వేచ్ఛ స్వతంత్రం ఉన్న కాంగ్రెస్ పార్టీలో మరి వారికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారి వారి ఆలోచన, వారి ఆశయాలు, వారి నాయకత్వంలో వారు మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ నాయకుడైన మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రెసిడెంట్ చేయడం, యావత్ తెలంగాణ అన్ని కులాలు, బీసీలో ఉన్న సమస్త కులాలు, సామాజిక వర్గం మరి వారిని అధ్యక్షుగా చేసినందుకు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని యావత్ కుల సమాజం కూడా బలపరుస్తూ ఉండాలి. ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారు, మీరు కూడా గమనించండి. కాంగ్రెస్ పార్టీలో ఒక బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వస్తే, సంగారెడ్డి జిల్లాకు వస్తే, ఇంకా ఏ జిల్లాకు పోయినా దామోదర్ గారు సీనియర్ మినిస్టర్ ఉన్నాడు, డిప్యూటీ సీఎం చేసిండు, అయినా కాంగ్రెస్ పార్టీలో ఒక బీసీ నాయకుడు బీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు వస్తే ఈరోజు కార్యకర్తలు, నాయకులు ఎంత స్వతంత్రంగా, ఈ స్వేచ్ఛ ఇంకే పార్టీలను ఉంటుందా? ఒక బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వస్తే కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. అదే బీఆర్ఎస్ ఉన్నది, బీఆర్ఎస్లో ఒక బీసీ ప్రెసిడెంట్ చేసే అవకాశం ఉన్నదా ప్రశ్న. బీజేపీ ఉంది, బీజేపీలో ఒక బీసీ ప్రెసిడెంట్ చేసిర్రు, ఎప్పుడు చేసిరో ఎప్పుడు పీకేసిరో కూడా తెలియదు.
కానీ కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ కార్యకర్తగా ఎదిగి ఈరోజు కాంగ్రెస్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ఇక్కడ ఒక ముఖ్యమంత్రి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు ఉన్నాడు. అయినా ఒక బీసీ సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎదిగినటువంటి ఒక కార్యకర్త నాయకుడు అవసరమని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖార్గే గారు ఆలోచన చేసి మరి మహేష్ కుమార్ గౌడ్ గారిని పిసిసి ప్రెసిడెంట్ చేయడం జరిగింది. మొదటిసారి సంగారెడ్డి జిల్లాకు సంగారెడ్డి హెడ్ క్వార్టర్కి వచ్చిన సందర్భంలో యావ సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ దామోదర్ రాజనరసింహ అన్నగారి యొక్క నాయకత్వంలో మనమందరం కూడా వారికి ఘనమైన స్వాగతం ఈరోజు పలకడం జరిగింది. వారి పిసిసి ప్రెసిడెంట్ గారి ఆదేశాలు ఇప్పుడు వారు మాట్లాడతారు, వారు చాలా ఆదేశాలు ఇస్తారు. తప్పకుండా అవన్నీ కూడా మన సంగారెడ్డి జిల్లా 5 నియోజకవర్గాల్లో రానున్న ఎన్నికల్లో అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి యొక్క డైరెక్షన్ మనమందరం కూడా మంచి రిజల్ట్, మళ్ళీ మనము లోకల్ బాడీ SANGAREDDYలో అన్ని కబ్జా చేసి గెలిపించి మళ్ళీ పిసిసి ప్రెసిడెంట్ గారిని మహేష్ కుమార్ గారిని ఇక్కడ పిలిచి వారికి దామన్న నాయకత్వంలో లోకల్ బాడీ పోస్ట్ అని వారి కానుకగా ఇద్దాము మనం అందరం కలిసి అని తెలియజేస్తూ.